మేమే ధీర దయానంద వీర సైనికులం, రాముని వంశజులం, కృష్ణుని వారసులం. మేమే ధీర దయానంద వీర సైనికులం, రాముని వంశజులం, కృష్ణుని వారసులం. మేమే ధీర దయానంద వీర సైనికులం, రాముని వంశజులం, కృష్ణుని వారసులం. అజ్ఞాన అన్యాయ అభావములను మాన్పించే, అజ్ఞాన అన్యాయ అభావములను మాన్పించే శౌర్య పరాక్రములం ఆర్య సమాజకులం. అజ్ఞాన అన్యాయ అభావములను మాన్పించే శౌర్య పరాక్రములం ఆర్య.
ప్రజలు రాజుతో ఏ విధంగా ఉండాలి అని అనేక విషయాలు, మన ధర్మం అంటే ఏంటి, తల్లి అంటే ఎవరు, తండ్రి అంటే ఎవరు, గురువు అంటే ఎవరు, శిష్యులంటే ఎవరు, సంతానం అంటే ఎవరు, వారి లక్షణాలు, పండితులంటే ఎవరు, ఇలాంటి చిన్న చిన్న విషయాలను మహర్షి దయానందుల వారు ప్రశ్నల రూపంలో, సమాధాన రూపంలో, అదేవిధంగా చిన్న చిన్న కథల రూపంలో అక్కడ చాలా విషయాలను సరళ భాషలో వివరించారు. కాబట్టి మీరందరూ మీ పిల్లలకు వాటిని చదివించి వారిని సంపూర్ణంగా మన వైదిక ధర్మం పట్ల మరల్చే విధంగా ప్రయత్నం చేయాలి. ఇప్పుడే మన ఆచార్య వేదమిత్ర గారు ఒక మాట చెప్తున్నారు. వారి నిజామాబాద్ సమాజంలో కూడా ఎవరైతే మన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని వదిలిపెట్టేసి క్రైస్తవులుగాను మహమ్మదీయులుగాను మారిపోయారో వారు మరీ కోరుకొని వారంతర వారే మన యొక్క ధర్మం గొప్పతనాన్ని తెలుసుకొని మేము మళ్ళీ మన సనాతన ధర్మంలోకి, హిందూ ధర్మంలోకి, వైదిక ధర్మంలోకి తిరిగి వస్తామని కోరికతో వాళ్ళు ఉత్సాహంతో ముందుకు వస్తే వాళ్ళు వారిని స్వీకరించి సత్కరించి వైదిక ధర్మంలోకి శుద్ధి సంస్కారంతో మరల్చారు. అదేవిధంగా ఆర్య సమాజం రామారెడ్డి కూడా ఎప్పటికైనా సిద్ధంగా ఉంటుంది. ఇక్కడ కార్యకర్తలు చాలా మంది ఉదయం నుండి సహకరించారు. వారు విశ్వ హిందూ పరిషత్ వారు, బజరంగ్ దళ్ వారు, ఆర్ఎస్ఎస్ వారు, ఇంకా అనేక సంస్థలు వారందరూ ఏదో రకంగా మన ధర్మాన్ని కాపాడుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. వారందరికీ కూడా ఆర్య సమాజం ఎల్ల వేళలా ఈ శుద్ధి కార్యం కొరకు సిద్ధంగా ఉంటుంది. మీరు ఎప్పుడు చెప్పినా ఎవరైనా కూడా క్రైస్తవ ధర్మాన్ని కానీ మహమ్మదీయ ధర్మాన్ని కానీ ఎవరైతే మన సిద్ధాంతాలను, వేద ధర్మాన్ని పాటించరో అటువంటి వారు మేము మళ్ళీ పాటిస్తాము, ఈ సిద్ధాంతాన్ని ఆచరిస్తాము, మేము దీంట్లో కలుస్తామని చెప్పినట్టయితే వారిని సహర్షంగా మనం యజ్ఞ కార్యం చేసి శుద్ధి కార్యం ద్వారా వారిని మళ్ళీ మన ఇంట్లోకి తిరిగి తీసుకొని వద్దాము. దాని కొరకు ఆర్య సమాజం నిరంతరం సిద్ధంగా ఉంది అని అందరికీ ముక్తకంఠంగా చెప్తున్నాను. ఇక ఈ ఆర్య సమాజం యొక్క చరిత్రను లఘు రూపంలో, అంటే సంక్షిప్తంగా ఒక రెండు మూడు మాటల్లో ఈ ఆర్య సమాజం యొక్క ఉప కార్యదర్శి మా నాన్నగారు అంగులూరి ప్రకాశార్య గారు ఒక రెండు నిమిషాల్లో చెప్తారు. ఆ తర్వాత మన గౌరవ అధ్యక్షుల వారు వివరంగా ఆర్య సమాజం ఈ ramareddy కి చేసినటువంటి కృషిని, దాని యొక్క ప్రతిస్వరూపాన్ని అంటే దాని యొక్క వైభవాన్ని గురించి వారు కూడా వివరిస్తారు. ముందుగా ప్రకాష్ గారు వారు వారి యొక్క సందేశాన్ని ఇస్తారని చెప్తున్నారు.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, విచ్చేసినటువంటి మాతృశక్తి, తర్వాత బంధువులందరికీ నమస్తే. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఆర్యసమాజము చాలా ప్రపంచంలో అన్ని సంస్థల కంటే గొప్ప సంస్థ అన్నమాట. అయితే చాలామందికి ఈ సంస్థ గురించి తెలియదు. ఎందుకు తెలియదు అంటే వాళ్ళు విగ్రహారాధన చేయరు, దేవుణ్ణి నమ్మరు అని ఒక విషయము నాటకపోయింది. అయితే ఆ విషయము ఏంటిదంటే, నిరాకారుడైన భగవంతుని నిరంతరం నమ్ముతూ ఉదయం నుంచి సాయంకాలం వరకు మనసులో ధ్యానం చేస్తూ మరి ఉంటారని వేరే వాళ్లకు తెలియదు. అయితే స్వామి దయానంద సరస్వతి గారు ఎప్పుడైతే లోకానికి ఉపకారం జరగాలని వారు ఇల్లు వదిలేసి తర్వాత అనేకమైనటువంటి క్షేత్రాలు తిరుగుతూ తిరుగుతూ స్వామి గండి విరజానందుల వారి యొక్క సేవలను వారు మూడు సంవత్సరాలు చేసి మరి ప్రపంచాన్ని మలుపు తిప్పేటువంటి ఒక మహత్తరమైనటువంటి మహాపురుషుడికి తయారు చేసినంటే గండి విరజానంద స్వాముల వారు. మరి ఇటువంటి ఈ అవకాశము ఎందుకోసం మాకు కూడా దొరికిందంటే, ఇక్కడ ఒక నలభై సంవత్సరాలు నలభై రెండు సంవత్సరాల పూర్వము ఒక బన్సీలాల్ గారు అని ఒక ఆర్య సమాజ ప్రచారకు వస్తుంది. ముందు మనకి ఈ సినిమాలు తక్కువ ఉన్నప్పుడు ముక్క సినిమాని వారు ఒక బిజిలి పెట్టుకొని ఆ బిజిలి లోపల నుంచి లైట్ను ఒక పరదా మీద ఫోకస్ చేస్తూ దాంట్లో కొన్ని ఫోటోలు పెట్టుకుంటూ మాటలు చెప్తున్నాను అన్నమాట. ఏమి మాటలు అంటే, ఒకసారి శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు ఇద్దరు శబరి దగ్గరికి వెళితే ఆమె కొన్ని పండ్లు ఇచ్చిందట. ఆ పండ్లను తీసుకొని అప్పుడే తినాలా వద్దా అని తమ్మునికి ఇచ్చిందట, మీ దగ్గర ఉంచుకోవాలి. తమ్ముడు ఇస్తే ఏం చేసినాడు అతను, నాకు ఇచ్చింది కానీ తినమని లేదు కదా అని అతను తన యొక్క తొడను కొంచెం అంత చీల్చి దాంట్లో పెట్టి మళ్ళీ ఎప్పటి మాదిరిగా మూసేసుకొని పెట్టుకున్నాడు అతను. అయితే ఒకసారి ఎప్పుడు అడవిలో వెళ్తుంటే ఆయనకు ఆహార ఆకలి అయింది. ఆకలి అయితే లక్ష్మణులు ఎక్కడన్నా పండ్లు తీసుకురా అని చెప్పిందట. అంటే చెప్పేసరికి అతను ఏమన్నా, అన్నయ్య నా దగ్గర పండ్లు ఉన్నాయా అన్నాడట. అనేసరికి అతను ఏమన్నా, ఎక్కడున్నాయి తమ్ముడా అంటే, ఇక్కడ ఉన్నాయి నాయన అన్న అని చెప్తున్నాడు తొడ. ఆ తొడలో నుంచి తీసి మళ్ళీ ఇస్తే, అయితే వారు చెప్పేది ఏంటంటే, హాస్యం చెప్తుండే, అప్పటి తమ్ముళ్ళు ఎక్కడున్నాయి తమ్ముడు అంటే ఇక్కడున్నాయి అంటే అని చెప్పిండు. మరి ఇప్పటి తమ్ముళ్ళు ఎక్కడున్నాయి అంటే అన్న ఇక్కడున్నాయని చెప్పేవాళ్ళు అని అందరినీ నవ్విస్తుంది అనమాట. పొట్టలో ఉన్నాయని ఏమైనా తినేస్తుంది. అయితే ఆ విషయం చెప్తే ఏం చెప్తుందంటే సత్యార్థ ప్రకాశం చదివి తరించండి అని ఒక మాట చెప్తుంది అనమాట. ఐదు నిమిషాలకు పది నిమిషాలకు ఒకసారి వాళ్ళు కర్నూలు ఆర్య సమాజం వాళ్ళు ఆ స్లైడ్ తయారు చేసి వాళ్ళకి ఇచ్చిందనమాట. అయితే అది ఇస్తే మాటి మాటికి పదిహేను ఇరవై నిమిషాలకు సత్యార్థ ప్రకాశం చదివి తరించండి అంటుంది. ఏంటిదో ఇంత మంచి విషయం దాంట్లో ఉందేమో అని మా మనసులో నాకు నాటుకుపోయింది. నాటుకుపోయిన తర్వాత మా వివాహం తర్వాత ఆర్య సమాజంతో సంబంధం కలిగింది. వారి యొక్క జీవిత చరిత్రని పుస్తకము తెచ్చుకొని చదివితే ఆ జీవిత చరిత్ర చదవడం వల్లనే ఇప్పుడు మా పిల్లలు ఈ స్థాయికి వచ్చి తర్వాత మీ ముందు మరి కనిపిస్తుందంటే ఆ స్వామి దయానంద సరస్వతి గారి జీవిత చరిత్ర వల్లనే ఇంకా మీ కుటుంబం పూర్తిగా మారిపోవడం జరిగింది. కనుక మీ పిల్లలు ఇక ముందు మంచి విద్వాంసులు మేధావులు కావాలంటే తప్పకుండా మీరు ముందు ముందు ఆర్య సమాజానికి పంపిస్తే వాళ్ళకు ఏమాత్రము డబ్బుకు కానీ తర్వాత విద్యకు కానీ ఏమీ లోటు లేకుండా వాళ్ళ జీవితం సుగమం అవుతుందని నేను గట్టిగా దృఢంగా నమ్ముతూ మీకు అందరితో మేము సూచన చేస్తున్నాను. ఓం.
ధన్యవాదాలు. ఇప్పుడు మన గౌరవ అధ్యక్షుల వారు పద్మ శ్రీనివాస్ గారు మన ఆర్య సమాజాన్ని ఏ విధంగా వారు ముందుకు తీసుకెళ్ళారు, కనీసం ముప్పై సంవత్సరాలుగా వారు అధ్యక్షుల రూపంలో వారు సేవలు అందించారు. ఆరోగ్య రీత్యా చాలా
పెట్టుకోవాల్సిందండి. ఇంతసేపు మాట్లాడి దాని విషయంలో సంకల్పం చాలా గట్టిగా ఉండాలి మనసులో. ఏదో విన్నాము, ఒక చోటు విన్నాము, ఒక చోటు వెళ్ళి విడిచిపెట్టినాం, వెళ్ళిపోతున్నాం అని కాకుండా మీరు చేయాలనుకున్న దాని మీద గట్టిగా సంకల్పం చేయండి. అది అవునా కాదా, మంచిదా కాదా అనేది విచక్షణ జ్ఞానంతో ఆలోచన చేసి అవసరమైతే నలుగురితో విచారించి ఆ తర్వాత ఒకసారి నిర్ణయం చేసిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. వ్యక్తిగతంగా ఉంటే జీవితంలో ఇంప్లిమెంట్ చేయాలి, సామాజికంగా ఉంటే సామాజిక జీవితంలో కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అందులో ఇబ్బందులు చాలా వస్తాయి, వ్యక్తిగత జీవితంలో కూడా వస్తాయి, సామాజిక జీవితంలో కూడా ఇబ్బందులు చాలా వస్తుంటాయి. మంచి చెడు అటు ఇటు చాలా విషయాలు ఉంటాయి. అయినప్పటికీ నిరాశ నిస్పృహకు గురి కాకుండా గట్టి సంకల్పంతో ముందుకు వెళ్ళటమే స్వామి దయానంద సరస్వతి నేర్పించిన గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. మీరు ఒక సంకల్పం చేశారు, దాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేశారు. మీకు నేను అభినందిస్తున్న ప్రత్యేకంగా గౌరవ అధ్యక్షులకు, అధ్యక్షులు వారికి.
దీన్ని పూర్తి చేయటానికి లోకల్గా ఇక్కడ ప్రకాష్ గారు ఉన్నారు. మరి ఇక్కడ వారి యొక్క ఇంకా మిత్రులు ఉండొచ్చును, మిగతా సంఘాలకు సంబంధించిన మిత్రులు కూడా ఉండొచ్చును. వాళ్ళందరి గురించి కూడా పనిచేశారు. దానితో పాటు ప్రత్యేకంగా vishwashrawa గారు, వేదశ్రవ గారు ఇందులో తన వంతు కృషి ఉండాలని గొండ హరినాథ్ అధ్యక్షుడు చెప్పాను కదా, హరినాథ్ గారిదే మొదట్లో సంకల్పం, గౌరవ అధ్యక్షుడి గారిది హరినాథ్ గారిది సంకల్పం. ఆ సంకల్పాన్ని పూర్తి చేసే క్రమంలోనే ప్రకాష్ గారిది, తర్వాత vishwashrawa వేదశ్రవ గారిది కూడా ఒక సంకల్పం ఊర్లో చేయాలి తప్పనిసరి. డెబ్బై సంవత్సరాలు పూర్తిగా అయిందండి ఆర్య సమాజానికి. ఈ చిన్న ఊర్లో ఆర్య సమాజము డెబ్బై సంవత్సరాలు గొప్ప విషయం కదా. ఏ సంఘం ఉంటుందండి? భారతదేశంలో బ్రహ్మ సమాజమే లేకుండా అయిపోయింది. అంతేనా నరేంద్ర గారు? ప్రార్థనా సమాజం అసలే లేకుండా ఎక్కడో పూనాలో ఉండొచ్చును. ఆంధ్రప్రదేశ్ అంటే పూర్వపు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో మనం వెతికి చూస్తే బ్రహ్మ సమాజం ఎక్కడో కాకినాడలో ఎక్కడో ఒక చిన్న పాత ఇల్లు ఉన్నదట. కానీ దాన్ని ప్రమోట్ చేసేవాళ్ళు, ఫాలో చేసేవాళ్ళు, దాని గురించి చెప్పేవారి సంఖ్య పోయింది. ఆర్య సమాజం నిలబడ్డది. ఇటువంటి ఆర్య సమాజాన్ని ఇంకా ప్రమోట్ చేయటానికి విద్వాంసులు ఇక్కడ వచ్చి ఉన్నారు. प्रभाकर जी, आपके बारे में सुन करके बहुत अच्छा लगा मुझे। आप एक छोटे से गांव में, उन्होंने कहा हमारे मंत्री जी ने कि छोटे से गांव में, हम सब गांव में ही पैदा हुए। हो सकता है कोई शहर में भी पैदा हुआ होगा, माफ़ करना।
सभी गांव वाले हैं, सभी गांव।
यहाँ जितने लोग बैठे हुए हैं ये तो गांव वाले, ये शहर का है, वो भी गांव ही है। निजामाबाद कौन सा बड़ा गांव है? गांव है आपका भी।
नहीं, वो भी गांव के ही है, निजामाबाद में जी।
वेद मित्र जी भी गांव के ही है, नरेंद्र जी भी गांव के ही है, प्रभाकर जी भी गांव के ही है, सत्यमित्र जी भी गांव के ही है, बहन जी आचार्य जी भी गांव के ही है।
गांव के ही, गांव ही है।
अब मंत्री जी तो अपनी बात कह दी, मैं भी अपना एक पुराना गांव है जहाँ पचास साल के बाद में कार्यक्रम किया था, मैं भी गांव से। అంటే అందరూ ఊర్లోనే పుట్టినారు. ఊర్లో పుట్టడం లేదా సిటీలో పుట్టడం అనేది గొప్పది కాదు, కానీ ఊర్లో పుట్టడం మనకు ఎందుకు కలిసి వచ్చిందంటే నలుగురు వెంటనే సహాయం చేస్తారు, ప్రోత్సాహం ఇస్తారు, ఒక మాట చెప్తారు. ఎక్కడైనా చూసే ఆ సంస్కారం మన మనస్సు మీద పడి ఉంటుంది, మనం ఇట్లా చేస్తే బాగుంటుందేమో కదా అనేది ఒక ఆలోచన వస్తుంది. అటువంటి ఆలోచన ఈ ఊరు వాళ్ళకు రావటం, గురుకులాలకు పోవటం, ఇక్కడి నుంచి చాలామంది ఆచార్యులుగా చదివి నిష్ణాతులు ఇక్కడికి రావటం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఇందులో ఏమాత్రం సందేహం లేదు.
నూట యాభై సంవత్సరాలు ఆర్య సమాజానికి అయిపోయింది. స్వామి దయానంద సరస్వతికి రెండు వందల సంవత్సరాలు జన్మించి అయిపోయింది. చరిత్ర గురించి కూడా చెప్పారు సత్యమిత్ర గారు. ఈ ఫోటోలో ఏం చూపిస్తా అంటే ఆర్య సమాజాన్ని ముందుకు తీసుకుపోయే ఉద్యమంలో వీరందరూ కూడా తన ప్రాణాన్ని అర్పించారు. ఒకరొకరు ఒక సంకల్పాన్ని చేసి శ్రద్ధానంద సరస్వతి గురుకులాన్ని ప్రమోట్ చేసే క్రమంలో తన ప్రాణాల్ని రాజకీయ జీవితంతో ముగింపు సమయంలో తన ప్రాణాన్ని ఏర్పించిండు. ఎవరో హత్య చేశారు. ఆ చిన్న మహాశయుడు హంసరాజ్, ఆయన కూడా జీవితాంతం కూడా డివే ఇన్స్టిట్యూట్స్ని ప్రమోట్ చేయటంలో పెట్టాడు. లాలా లాజ్పత్ రాయ్ అంతే, మిగతా విప్లవ వీరులు కూడా అంతే. ఆర్య సమాజం నుంచి ప్రో ప్రేరణను పొంది జీవితాన్ని అర్పించారు. మొన్ననే హర్యానాలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసినప్పుడు రామ్దేవ్ స్వామి రామ్దేవ్ కూడా వచ్చారు. నోబెల్ లారెట్, నోబెల్ ప్రైజ్ సంగతి మీకు అందరికీ తెలుసు. నోబెల్ ప్రైజ్ అనేది సామాన్యం కాదు. దాదాపుగా రెండు వందల దేశాలకు సంబంధించిన అధిపతులు ఆ నోబెల్ ప్రైజ్ తీసుకోవటానికి తనకే రావాలనే ప్రయత్నం చేసేవాళ్ళు రెండు వందల దేశాలకు సంబంధించిన అధిపతులు కూడా ఉంటారు. ఏ ప్రైజ్ అయితే పండిత్ నెహ్రూ గారికి రాలేదు నోబెల్ ప్రైజ్, మన భారతదేశానికి సంబంధించిన నాలుగైదు పేర్లు ఉన్నప్పటికీ భారతదేశంలో పుట్టి భారతదేశానికి తీసుకొచ్చిన ప్రైజ్లలో రవీంద్రనాథ్ ఠాగూర్, కైలాస్ సత్యార్థి ఇద్దరే ఉన్నారు. మిగతా వాళ్ళకు కూడా వచ్చినాయి, కానీ వారు విదేశాల్లో ఉండి అక్కడే అక్కడి నుంచే ప్రయత్నం చేసిన వారు. నేను చెప్ప ఆయన వచ్చారు. ఆయన ఒక మాట అన్నాడండి, మాట్లాడుతూ మాట్లాడుతూ, హమ్ ఆర్య సమాజ్కే పరివారమే జన్మ మేరీ.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ యొక్క మంత్రివర్యులు కార్యదర్శులు వారిని మనకు కార్యదర్శులు ramareddy యొక్క కార్యదర్శులు శ్రీమాన్ లక్ష్మగౌడ్ గారు సన్మానిస్తారు. లక్ష్మగౌడ్ గారు లక్ష్మగౌడ్ గారు వైదిక ధర్మకి జై. కార్యదర్శులను కార్యదర్శులు గారు సన్మానించాలని కోరుతున్నాను. కార్యదర్శులు లేనందున ఉప కార్యదర్శులు మా నాన్నగారు అంగులూరి ప్రకాష్ ఆర్య గారు ధర్మపత్ని సమేతంగా మా అమ్మగారు కూడా రావాలి. ఇద్దరు కలిసి సన్మానించాలని కోరుతున్నాను.
గౌరవనీయులు హరికిషన్ వేదాలంకర్ గారు కూర్చోవలసిందిగా కోరుతున్నాను. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు. బోలో వైదిక్ ధర్మ కి, వైదిక్ ధర్మ కి. తదుపరి విశిష్టమైనటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉపదేశకులు, వేదోపదేశకులు శ్రీమతి జ్యోతిశ్రీ ఆర్య గారు, వైదిక ధర్మ ప్రచారకులు భాగ్యరంగం నుండి ఈ రోజు చాలా అద్భుతమైనటువంటి మన వ్యాఖ్యానం విన్నాము. వారు వేదికని అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. వారిని సన్మానించడానికి అధ్యక్షులు, మంత్రివర్యులు ఇద్దరు కలిసి సన్మానించాలని కోరుతున్నాను. అధ్యక్షులు ధర్మపత్ని సమేతంగా అన్నాను, మళ్ళీ కిందికి వెళ్ళకూడదు, మళ్ళీ కిందికి వెళ్ళకూడదు, అందరూ పైనే ఉండాలి,
మీరందరూ చాలా మందిని సన్మానం చేయాలి కాబట్టి మిమ్మల్ని పిలవము, మీరు ఇక్కడనే ఉండాలి.
ఇక్కడే ఉండాలి.
అందరినీ కూడా సన్మానించడానికి సిద్ధంగా ఉండాలి. ఇంకెవరైనా కూడా ఉంటే వారందరూ కూడా పైకి రావాలి.
అలాగే కూర్చోండి.
మిఠాయి మా గంగారాం మామ గారి యొక్క శ్రీమతి గారు, లక్ష్మమ్మ గారు వారు, అదేవిధంగా మా వదినమ్మ గారు వారు కూడా పైకి రావాలి. మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి.
ఓం ఇంద్రశ్రేష్ఠాని ద్రవిణానిధేహి చిత్తం దక్షస్య సుభగత్వమస్మై పోషం రయీణామరిష్టం తనూనాం స్వాత్మానం వాచా సుదినత్వమహనాం. జై జై జై. తదుపరి ఈరోజు ఉన్నటువంటి ఈ రామాలయం యొక్క చైర్మన్ గారు రంగు రవీందర్ గారు ఈ స్థలాన్ని వారు సమర్పించినందుకు వారిని వేదిక పైకి ఆహ్వానిస్తున్నాము. రంగు రంగు రవీందర్ గారు రవీందర్ గారు మరి వచ్చినప్పుడు మళ్ళీ చేస్తాము. అలాగే ఈ వేదికను అలంకరించినటువంటి విశిష్టమైనటువంటి ఆహ్వానిత విద్వాంసుల్లో మొట్టమొదటిగా శ్రీమాన్ ఆచార్య నరేంద్ర గారు చాలా కష్టపడి నిన్నటి నుండి ఇక్కడే ఉన్నారు, మాకు సహాయం అందిస్తున్నారు. ఆచార్య నరేంద్ర గారు కూర్చోవలసిందిగా కోరుతున్నాను. ఆచార్య నరేంద్ర గారు వీరిని సన్మానించడానికి కోశాధ్యక్షులు కోశాధ్యక్షులు మిఠాయి గంగారాం ఆర్య గారు దంపతులతో సహా ఇద్దరు కూడా ధర్మపత్ని సమేతంగా మిఠాయి గంగారాం గారు లేనందుకు అధ్యక్షులు గారు ramareddy అధ్యక్షులు గారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. జగదీశ్వర్ గారు, కోటూరి జగదీశ్వర్ గారు ఆచార్య నరేంద్ర గారిని సన్మానిస్తారు. వైదిక్ ధర్మకి, వైదిక్ ధర్మకి.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే. తదుపరి ఆచార్య చాలా దూరం నుండి వచ్చినటువంటి వారు, మనకు చెప్పిన వెంటనే మరుక్షణమే వచ్చారు. ఆచార్య వేదమిత్ర గారు ఇందూరు నుండి వచ్చారు. ఆచార్య వేదమిత్ర గారు, ఆచార్య వేదమిత్ర గారిని మిఠాయి జగదీశ్వర ఆర్య గారు, పుస్తకాధ్యక్షులు ramareddy ఆర్య సమాజం వారు సన్మానిస్తారు. తదుపరి వైదిక ధర్మకి రండి, ధర్మపత్ని వచ్చారు. లేకున్నా పైకి రావాలి. సదస్సులు సభ్యులు అందరు రావాలి. సభ్యులు ప్రతిజ్ఞ ఆర్య, ప్రతిజ్ఞ గారు నా ధర్మపత్ని పైకి రావాలి. మిఠాయి హేమలత ఆర్య, మిఠాయి రవికాంత్, మిఠాయి ప్రవళిక, మిఠాయి లక్ష్మీ రాజేందర్, కోటూరి సంధ్యా ఆనంద్, కోటూరి లత, గుండ కృష్ణవేణి ఆర్య గారు, పద్మ శకుంతల ఆర్య, సద్గుణాచార్య గారు పైకి రావాలి సదస్సులు అందరూ కూడా. తదుపరి ఆచార్య సత్యమిత్ర గారిని సన్మానిస్తారు. సత్యమిత్ర ఆర్య గారు వేదిక ముందుగా రావాల్సిందిగా కోరుతున్నాను. సత్యమిత్ర ఆర్య గారిని మళ్ళీ మిఠాయి జగదీశ్వర ఆర్య గారు సన్మానిస్తారు. జై, ధన్యవాదము. వైదిక ధర్మకి. ఇంకా చాలా దూరంగా ఈరోజు క్షమించవలసింది ఆచార్య వేదమిత్ర గారు మలక్పేట నుండి వచ్చారు. వారిని మేము దూరం నుండి గమనించలేకపోయాము. ఆ తర్వాత మళ్ళీ రమ్మన్నారు, మళ్ళీ ఎక్కడో లోపం అయిపోయారు. పొద్దున్న నుండి లోపం నుండి గురించి చెప్పడం వల్ల ఆచార్య వేదమిత్ర గారు మలక్పేట గురుకులాన్ని, ఉపదేశక విద్యాలయాన్ని పూర్తిగా వాళ్ళు నిర్వహిస్తున్నారు. వారికి స్వాగతం. వారిని సన్మానించవలసిందిగా మా తమ్ముడు vishwashrawa ని ప్రార్థిస్తున్నాను. వైదిక ధర్మకి రామ.
సామాజికులం మేమే దీనదయానంద వీర సైనికులం, రాముని వంశజులం, కృష్ణుని వారసులం. ముఖమున శాస్త్రముంది, వీపున శస్త్రములున్నాయి, రణమున వెనుదిరుగని ధైర్య సాహసములున్నాయి. ముఖమున శాస్త్రముంది, వీపున శస్త్రములున్నాయి, రణమున వెనుదిరుగని ధైర్య సాహసములున్నాయి.